Hi friends, welcome to G K Creations. నేను మీ గోపాలకృష్ణ. ఈరోజు ఢిల్లీలో డెబ్బై ఆరో రిపబ్లిక్ డే కోసం శకటాలుగా మన ఆంధ్రప్రదేశ్ నుండి ఏటికొప్పాక బొమ్మలు చాలా అందంగా అందరినీ ఆకర్షించాయి. ఆ వీడియోని ఇప్పుడు చూద్దాం.
And now approaching the saluting dais is the tableau from Andhra Pradesh depicting Etikoppaka wooden toys, an eternal heritage of Andhra Pradesh. A four hundred year old craft tradition celebrated for its eco-friendly, smooth, vibrant and toxin-free toys.
అరే ఒకటి రెండు మూడు,
విద్యను నేర్పే బొమ్మలు,
ఆ వినోదాల బొమ్మలు,
బొమ్మలు బొమ్మలు, భక్తి చాటే బొమ్మలు,
అరే హస్తకళల హంగులు,
ఓ సహజ ప్రకృతి రంగులు.
ఇంతటి ఏటికొప్పాక బొమ్మలకు నాలుగు వందల చరిత్ర ఉందని మీకు తెలుసా? అసలు ఈ ఏటికొప్పాక బొమ్మలు మన ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా నుండి ఎలమంచిలికి పదిహేను కిలోమీటర్ల వారాహి నది ఒడ్డున చిన్న గ్రామంలో తయారవుతున్నాయి. ఇంతటి చిన్న గ్రామంలో తయారైన బొమ్మలు జిఐ ట్యాగ్ వచ్చింది అంటే వీటి యొక్క నైపుణ్యత విలువ ప్రపంచ నలుమూలలా వ్యాపించి అందరి ఇళ్లలో ఆకర్షణీయంగా ఉంచుతున్నారు. వీటి యొక్క నైపుణ్యం కోసం బొమ్మలు తయారు చేసే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అందరూ వీటిని కొని వారి యొక్క కుటుంబాలకు ఇండైరెక్ట్గా సహాయపడతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you friends.